హాయ్ అండి, welcome to Shailu vlogs. ఈరోజు నేను టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి. కొద్దిగా ధనియాలు అంటే టూ స్పూన్, మెంతులు సగం స్పూన్, ఒక స్పూన్ జీలకర్ర. కిలోనండి టమాటా. మంచిగా దూరగా వేయించుకోవాలి, బాగా నల్లగా వేయించొద్దండి, చేంజ్ అయిపోతుంది తొక్కు. టమాటా తొక్కు మిక్స్ పట్టుకోవాలి. ఇక టమాటాలు కోసుకోవాలి, ఎల్లిపాయలు, కొద్ది చింతపండు. ఇక నూనెలో టమాటా ఉడికించుకోవాలి, మంచిగా ఉడకాలి అది టమాటా మెత్తగా. దాంట్లో కొద్దిగా కల్లుప్పు, ఉప్పు వేసుకోవాలండి, దొడ్డు ఉప్పు తెలుసు కదా కల్లుప్పు. ఆ ఉప్పు కొద్దిగా చింతపండు, మంచిగా టమాటా ఉడకాలి అందులోనే. మెత్తగా ఉడికినాక చల్లార్చి వేసినాక మిక్సీ పట్టుకోవాలి. ఎల్లిపాయలు కొద్ది పోసుకు పెట్టుకోవాలి, కొద్దిగా ఎల్లిపాయలు మిక్సీ పట్టాలి. ఇక టమాటా ఉడికిపోయిందండి, ఇక పోసుకేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు, కొద్ది మినపప్పు వేసినానండి, మీ ఇష్టం అది. ఎల్లిపాయలు మంచి దోరగా వేగాలి. దోరగా వేగినాక ఎండుమిర్చి, కరివేపాకు, ఇక చల్లారినాక ఇక మిక్సీ పట్టేసినాక టమాటా మిక్స్ చల్లారినాక మిక్సీ పట్టేసి జీలకర్ర మెంతుల పొడి, ఎల్లిగడ్డ మిక్సీ పట్టింది ఇక అన్నీ వేసి కలపాలి. పోసు మాత్రం చల్లగా కావాలి. టమాటా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక ఎల్లిపాయలు మిక్సీ పట్టింది ఆయిల్లో కలిపేసేయాలి. జీలకర్ర మెంతుల పొడి చల్లారినాక కలపాలండి. జీలకర్ర మెంతుల పొడి, కారం మనకు సరిపడి కిలో టమాటాకి రెండు స్పూన్లు, పెద్ద స్పూన్ అండి. సగం స్పూన్ ఉప్పు, మనకు తక్కువ పడితే వేసుకోవచ్చు, కారమైన ఉప్పు అయినా టేస్ట్ చేసి. కారం ఉప్పు కరెక్ట్ ఉండాలండి తొక్కుకి. అయిపోయిందండి తొక్కు, సూపర్గా ఉంటుందండి టమాటా పచ్చడి.